ఏరు ఎక్కడ పుడుతుందో దాని ఆది ఎక్కడుందో అంతం కూడా అలాగనే ఉంటుంది.
అవును.
కానీ దాన్ని మనం కరెక్ట్గా గ్రహించాలి. ఆది ఎక్కడుందా అని కానీ కనిపెట్టుకుంటే దాన్ని అంతం చేయటం కూడా అంత సులభంగా ఉంటుంది. కారణం అనేది ఏమిటి తెలుసుకుంటే దాని పరిష్కారం కూడా అలాగనే ఉంటుంది.
ఓకే.
కారణం వెతుక్కోకుండా పరిష్కారం దానికి ఇది చేయాలి ఇది చేయాలనేది అది సబ్జెక్ట్ కాదు. అలా చేసినా దాన్ని కరెక్ట్ ఉండదు. రోగానికి తగినట్టుగా మందు ఇస్తేనే అప్పుడు ఆడు బాడీలో ఉన్న ఆ వైరస్ కూడా ఆ ఒక మందు పవర్కి అది కంట్రోల్ అవుతుంది.
అయితే గురూజీ, వశీకరణం అనేది ఉందా? అసలు వశీకరణం అనేది ఎలాంటి వాళ్ళ మీద ప్రభావాన్ని చూపిస్తుంది? అది గుర్తించడం ఎలాగ?
వశీకరణం అనేది దాంట్లో కొన్ని రకాలు ఉంటాయమ్మా. ముఖ్యంగా ఒక మనిషికి కావాల్సింది ఏంటంటే ఆరోగ్య వశీకరణ. ఎంత ధనం సంపాదించడం అనేది అక్కడ లెక్క కాదు, వాడు ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అనేది ఇంపార్టెంట్.
ఆరోగ్యాన్ని కూడా వశీకరణం, దానికి కూడా వశీకరణం చేస్తారు.
కంపల్సరీగా ఉంది సంపూర్ణమైన ఆరోగ్యం.
ఓకే.
ఇప్పుడు కొన్ని కోట్లు ఉన్నాయి, వాడు తినటానికి మాత్రానికి ప్రాప్తి ఉండదు, తినేదానికి ప్రాప్తి ఉండదు. షుగరు, బీపీ, రకరకాలైన జబ్బులతో వాడు బాధపడుతుంటాడు.
ఈ మధ్యకాలంలో చాలా మంది, దాదాపుగా అందరూ.
అలాగా ఉంటుంది. అదేవిధంగా వాడికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, కడుపులో ప్రాబ్లం, కాళ్ళు నొప్పి, తలనొప్పి, బాడీలో ఏదో ఒక ఎఫెక్ట్, మనిషి అన్నాక ఏదో ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూనే ఉంటుంది. అది అయినప్పుడు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ప్రకారం చేసుకుంటూ పోతే వాడు ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. అది ఆ విధంగా కాకుండా కొంతమందికి ఆరోగ్యంగా ఉండాలని కూడా ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు.
ఆరోగ్యమే మహాభాగ్యం కదా అసలు.
మహాభాగ్యం, అవును, అది ఇంపార్టెంట్. ఆ ఆరోగ్యం అనేది లేకపోతే మనిషి ఇక్కడి నుంచి అక్కడ కాలు పెట్టలేడు.